సినిమా ఆఫర్స్ వస్తే నేను ఫ్యామిలీ కోసం, ఫ్యాన్స్ కోసం వదులుకున్నా అన్నారు.
అవును
చివరికి వచ్చేసరికి నా సినిమా ఆఫర్స్ వేరే వాళ్ళు లాక్కున్నా అన్నారు.
అవును సార్, నేను అంటుంది నేను అంటుంది మూడు నేను అంటుంది మూడు నెలల పాటు నేను ఫ్యాన్స్ కోసం గడిపాను.
వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకున్నారా లాక్కున్నారా? వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
నేను అతను అతను నా దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం, హరికృష్ణ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు అతను చెప్పింది మూడు నెలల పాటు నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకోవాలని చెప్పి వాళ్ళతో స్పెండ్ చేయాలని చెప్తే, అతను నేను అప్పుడు మ్యూజిక్ వీడియో ఒకటి చేయబోతున్నాను, మీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే
వదులుకునే వాళ్ళు లాక్కున్నారని బాధపడరు.
అవును, టీవీ సి టీవీ ఫైవ్ నుంచి
చెప్పండి అంటే అతను మ్యూజిక్ వీడియోకి అతను అప్పుడు ఇంట్రెస్ట్ చూపించి పంపించారు.
మీరు బిగ్ బాస్ అమౌంట్ ని క్యాన్సర్ హాస్పిటల్ పేషెంట్స్ ఇస్తారన్నారు, అది ఇచ్చారా లేదా?
see we have to clear so many things అండి.
అది అలిగేషన్,
ఒక్క నిమిషం
టీవీ ఫైవ్
అది అలిగేషన్.
ఒక్క నిమిషం It's not about T V five, it's not a debate.
డైవర్ట్ చేస్తుంది. నేను ఇంకా చాలా prove చేయాలి. మాట్లాడదాం, టీవీ five గురించి మాట్లాడదాం. కొంచెం wait
మీకు I'm ready to come to T V five any time because I have.
చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పండి. కౌశల్, కట్ చేయండి, కట్ చేయండి.
Okay, ఇక టీవీ ఫైవ్కి నేను రాలేదు.
చెప్పాల్సిన అవసరం లేదు, డైవర్ట్ అవుతుంది.
టీవీ ఫైవ్ డెబేట్ అంటే పెట్టండి. I have all day to come and sit any time and prove all everything.
ఒక five minutes I want to tell అండి.
Okay, coming okay coming to ఒక్క నిమిషం, coming to my prize money coming to my prize money fifty lakhs.
కొంచెం ఒక టూ మినిట్స్ మాట్లాడదాం please.
నేను నూట పదమూడు రోజులు రాత్రి పగలు కష్టపడి గెలుచుకున్న డబ్బు ఆఫ్టర్ ట్యాక్స్ నా చేతికి వచ్చింది thirty four lakhs. Thirty four lakhs చేతికి వచ్చిన తర్వాత నేను బిగ్ బాస్ I విజేతగా నా ట్రోఫీని ప్రజలకు అంకితం చేస్తూ నేను మాట్లాడే మాటలు, నా తల్లి ఆర్థిక సహాయంతో లేకుండా క్యాన్సర్తో బాధపడి నా తల్లిని బతికించుకోవడానికి నాకు డబ్బులు లేక నా తల్లిని బతికించుకోలేకపోయాను. నా తల్లిలాగా ఆర్థిక ఆర్థిక స్తోమత లేని ఎంతోమంది తల్లులు ఉన్నారు. వాళ్ళని కాపాడడానికి డబ్బులు యూజ్ చేస్తాను యూజ్ చేస్తున్నాను. And I have this show me this. నేను అంద ఎందుకంటే నేను సంపాదించే ప్రతి పైసా, నేను సంపాదించిన కష్టపడి సంపాదించిన ప్రతి పైసా ఒక జెన్యూన్ ఒక జెన్యూన్ విక్టమ్కి యూజ్ అవ్వాలని కారణంతో నేను చాలా సెలెక్టెడ్ పేషెంట్స్కి వెళ్తున్నాను. అందులో భాగంగానే బిహెచ్పి టౌన్షిప్లో బిహెచ్పి టౌన్షిప్లో ఓ Prashanti, she suffering with the fourth stage cancer. నేను పుట్టింది అక్కడే, నేను వైజాగ్లో పుట్టాను కాబట్టి ఆవిడ గురించి నాకు తొందరగా ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నేను ఆవిడ్ని గుర్తించి అక్కడికి వెళ్ళి ఆవిడ్ని దత్తత తీసుకుని ఆవిడకి ఇమ్మీడియట్గా ఫస్ట్ విడతగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఆవిడకి క్యాన్సర్ క్యూర్ అయినంత వరకు నేను ఆవిడతో ఉండి ఆవిడ క్యాన్సర్ నుంచి బయటపడిన తర్వాత then I go to ఇంకొక patient, then I cure for her, then I go to ఇంకో పేషెంట్. నేను డబ్బులు వచ్చాయని చెప్పి ప్రతి క్యాన్సర్ పేషెంట్కి లక్ష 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 పంచలేను కదండి. I have to choose. ఎందుకంటే ప్రతి ఒక్కరు కిమోథెరపీ చేయాలి, కిమోథెరపీ చేయాలంటే ఆ కిమోథెరపీ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ స్టేజ్లో ఉన్నారు అన్ని క్షుణ్ణంగా పరిశీలించి విత్ డాక్టర్ రిపోర్ట్స్తో డాక్టర్తో మాట్లాడి డాక్టర్తో కూర్చుని then I will prove.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.